హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్ రూపంలో తెలియచేస్తే మీకు తప్పకుండా మరొక ఇంట్రెస్టింగ్ కథను మీకు అందిస్తాను. ఈ కథ మా పిన్నితో నాకు జరిగిన కథను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు వంశీ. నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. మా పిన్ని పేరు మేఘన, పేరు మార్చాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఒకసారి మా కజిన్ సిస్టర్ పెళ్ళి ఉన్నది. పెళ్ళికి వెళ్దామని నేను రెడీ అవుతున్న సమయంలో మా పిన్ని నాకు ఫోన్ చేసి, పెళ్ళికి నేను వస్తాను, తీసుకెళ్తావా అని అడిగింది. అప్పుడు నేను ఏమీ సమాధానం చెప్పలేదు. ఎందుకంటే మా పిన్ని హీరోయిన్ అనుష్కలా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తనకి ఇద్దరు పిల్లలు. తన అందాన్ని అలాగే మెయింటైన్ చేస్తూ ఉంది. నాకు ఎప్పటి నుంచో తన మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. కొంతకాలం క్రితం నేను తనతో ఎలాగైనా సరే ఆ పని చేయాలని చాలాసార్లు ట్రై చేశాను. కానీ నాకు కుదిరేది కాదు. ఎలాగైనా సరే తన అందాలను తనని ఆస్వాదించాలని ఎన్నోసార్లు అనుకున్నాను. అయితే నాకు రాక రాక ఒక మంచి చక్కటి అవకాశం వచ్చింది. ఆ రోజు ఒక ఫంక్షన్లో కలిసాము. కలిసి మ్యారేజ్కి వెళ్దామని అనుకున్నాము. నేను కూడా మ్యారేజ్కి వెళ్తాము, కాకపోతే నాకేంటి అని ఓపెన్గా అడిగాను. తనకి అర్థం కాలేనట్టుగా ఏమీ సమాధానం చెప్పలేదు. నేను మళ్ళీ తనని నేను తీసుకెళ్తాను, నాకు కన్ఫామ్గా ఏమైనా కావాలి అని అడిగాను. తను చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. ఆ రోజు సాయంత్రం ఐదు ఆరు గంటల సమయంలో నాకు తను ఫోన్ చేసింది. రెడీ అయిపోయావా అని అడిగింది. నేను ఇంకా రెడీ కాలేదు, రెడీ అవ్వి నీ దగ్గరికి వచ్చి తీసుకెళ్తాను అని తనకు ఫోన్ చేసి ఫోన్ పెట్టేశాను. కొద్దిసేపటికి చాలా ఆశతో నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి తనకి ఫోన్ చేశాను. తను రావడం ఇంకా లేట్ అవుతుంది అన్నది. నాకు తను వస్తాదా రాదా అని ఒకటే డౌట్ నాలో మొదలైంది. నేను అడిగాను కదా, తనకు అర్థమయ్యి కానీ రావడం మానేస్తుందేమో అని అనుకున్నాను. కానీ కొద్దిసేపటి తర్వాత ఏడు ఏడున్నర సమయంలో నాకు ఫోన్ చేసి రెడీగా ఉన్నాను రా అని చెప్పింది. నేను ఒకటే ఆనందంతో త్వరగా బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళి తనని బండి ఎక్కించుకున్నాను. తను నాకు కొంచెం దూరంగా కూర్చుంది మొదట. అలా మా ప్రయాణం సాగుతూ చాలా దూరం బండి మీద వెళ్ళాం. లైట్గా చిన్న చినుకులు పడ్డాయి ఆ రోజు. అయినా సరే మేము అలా నెమ్మదిగా పెళ్ళికి వెళ్ళి చేరుకున్నాం. తొమ్మిది గంటల సమయంలో పెళ్ళి దగ్గరికి వెళ్ళాం. అక్కడ మా ఇద్దరము సరదాగా కలిసి ఉండి మాట్లాడుకుంటూ సెల్ఫీలు తీసుకుంటూ అలా చాలా ఇంట్రెస్టింగ్గా గడిపాము. అక్కడ పెళ్ళి సమయంలో అక్కడ భోజనం చేసి ఇంకా మా బంధువులు అక్కడ ఉన్నారని నేనే లేటుగా వెళ్దాం మనము అని అన్నాను. తను కూడా సరే అయితే లేటుగా వెళ్దాము అని అన్నది. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అడిగింది, వెళ్ళిపోదామా అని. అప్పుడు నేను ఇంకా మన బంధువులు ఇంకా వెళ్ళలేదు, వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్దాము అని అన్నాను. తను ఎందుకు వాళ్ళతో పనే ఉంది అని అన్నది. నేను ఒకవేళ మధ్యలో వాళ్ళు మనల్ని చూస్తారేమో కదా అని అన్నాను. అవునా అని తను ఏమీ మాట్లాడలేదు. అలా పది గంటల తర్వాత మేము అక్కడి నుండి పెళ్లి దగ్గర నుంచి బయలుదేరాం. అలా బయలుదేరి నెమ్మదిగా వస్తూ ఉండగా దారిలో నేను మెడికల్ షాప్కి వెళ్తాను అన్నాను. తను ఎందుకు అన్నది. అనేసరికి నాకెందుకో డౌట్ వచ్చింది. ఏంటి వద్దంటున్నారు, ఒకవేళ ఇష్టం లేదేమో అని అనుకున్నాను. అలా కొద్ది సమయం బయలుదేరాం. అలా బయలుదేరిన తర్వాత తనతో నెమ్మదిగా మాటలు కలిపాను. అలా మాటలు కలుపుతూ కలుపుతూ నెమ్మదిగా తన అందాలను తాకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తను ఏమీ మాట్లాడలేదు. అలా కొద్దిసేపటి తర్వాత నేను అలా నెమ్మదిగా తన అందాలను తన చేతిని పట్టుకొని ఆస్వాదిస్తూ ఉన్నాను. అలా బండి మీద నెమ్మదిగానే వస్తూ ఉన్నాం. అలా రాత్రి పదకొండు గంటలు అయిపోయింది. అలా వస్తూ వస్తూ బండి మీదే చాలా ఆనందంగా హ్యాపీగా గడుపుతూ ఉన్నాం. తనని మళ్ళీ నేను అడిగాను, నీకు ఓకేనా అని. తను ఏమీ మాట్లాడలేదు. అలా కొద్దిసేపటి తర్వాత ఒక మారుమూల ప్రాంతంలో అక్కడ ఇటు చూసిన చీకటిగా ఉంది, ఎవ్వరూ కనిపించలేదు. అంతా తోటలున్నాయి, అన్ని పక్కల తోటలున్నాయి. అయితే కొద్ది ముందుకెళ్ళిన తర్వాత నాకు ఒక దారి కనిపించింది. ఆ దారి నుండి బండి లోపలికి పోనించాను. తను భయపడుతూ ఎందుకు లోపలికి వెళ్తున్నావు అని అడిగింది. నేను ఏమీ కాదులే అని అన్నాను. తను ఏమీ మాట్లాడలేదు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత నేను లోపల బండి పార్కింగ్ చేశాను. దారిలో వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాను, డ్రింక్ బాటిల్ కూడా తీసుకున్నాను. డ్రింక్ తాగి తనని ఒక దగ్గర నుంచున్నాం. అలా నుంచొని తనతో నెమ్మదిగా మాటలు కలుపుతూ అక్కడ నుండి తన అందాలను ఆస్వాదించడం మొదలుపెట్టాను. తనతో అలా ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ నెమ్మదిగా నా చేతికి మొదట పని చెప్పాను. నా చేతికి పని చెప్పేసరికి తను చాలా ఆనందపడుతూ చాలా బాగుంది అని చెప్పింది. అలా నెమ్మదిగా ఇంకా తనని ఆనందపెడుతూ అలా నెమ్మదిగా నేను ఆ పని చేయడం జరిగింది. ఆ పని చేస్తున్న సమయంలో తను చాలా బాగా ఆనందిస్తూ, చాలా బాగా చేస్తున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు అని అన్నది. నేను ఇంతకు ముందు నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అని చెప్పి ఆ రోజు తనతో ఆ విధంగా ఆ పని చేశాను.